తక్కువ అనిపిస్తుంది ఫస్ట్ ఐ వోంట్ టాక్ అబౌట్ హౌ ఐ గాట్ ఎగ్జటెడ్ టు డూ దిస్ ఫిల్మ్ శేఖర్ కమల గారు యు గై షుడ్ గివ్ ఎ హ్యూజ్ రౌండ్ ఆఫ్ ఎప్లోస్ టు ది కెప్టెన్ శేఖర్ కమల గారు ఎందుకంటే నేను ఎప్పుడూ అంటా ఒక డైరెక్టర్ లేనిదే ఒక సినిమా అనేది ఉండదు మిగతా అందరూ ఉన్నా కూడా ఎందుకంటే డైరెక్టర్ అంటే ఐ మీన్ ఫస్ట్ ఫస్ట్ స్టెప్ ఒక బీజం ఎక్కడి నుంచి పడుతుంది ఎక్కడ పడుతుందంటే కథ రాయడం దగ్గర సో ఇఫ్ ద ఇట్ ఇస్ రైట్ ఇట్స్ రైట్ ఆర్ ఇట్ ఇస్ ద డైరెక్టర్ హూ రైట్స్ స్క్రిప్ట్ ద స్టోరీ అక్కడే స్టార్ట్ అవుతుంది అండ్ డైరెక్టర్ పడే కష్టాలు ఉంటాయే ఒక సినిమాను మొత్తం సెట్ చేసి దాన్ని ఎలా అనుకున్న తన విషన్ నిజమైన వరకు సో దట్స్ వై ఐ ఆల్వేస్ గివ్ మై అట్మోస్ట్ అండ్ ఆల్ ది పాసిబుల్ సపోర్ట్ అండ్ లవ్ టు ఎవ్రీ డైరెక్టర్ హూ కమ్స్ టు మీ విత్ సో మచ్ ఆఫ్ లవ్ అలాగే శేఖర్ కమల గారితో ఎప్పటి నుంచో మేము పనిచేయాల్సింది రెండు మూడు మూవీస్ అది ఏదో కారణం వరకు కుదుర్కొక లాస్ట్కి ఒక మూవీకి మేము వర్క్ చేస్తున్నాం బట్ దాట్ ఈస్ అ వెరీ స్పెషల్ మూవీ దట్ వైమ్ సో హ్యాపీ థ్యాంక్ యూ శేఖర్ సర్ యూ రోడ్ అన్ అమేజింగ్ స్క్రిప్ట్ ఐ థింక్ ఇలాంటి మూవీ మనం ఇంతకు ముందు చూస్తుండం అనుకుంటాం ఇలాంటి ఒక స్క్రిప్ట్తో సో ఇట్స్ బ్యూటిఫుల్లీ రిటర్న్ అండ్ బ్యూటిఫుల్లీ మేడ్ స్క్రిప్ట్ శేఖర్ గారు యూ డిడ్ ఎ గ్రేట్ మూవీ సో ఐ థింక్ పీపుల్ ఆ గోన్ టు లవ్ ఇట్ అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ అండ్ ఆల్సో యువర్ ఎంటైర్ టీమ్ ఆఫ్ రైట్ ససిస్టెంట్స్ అండ్ ఎవ్రీబడి హుస్ యూనో నాకు వాళ్ళు కూడా పరిచయం అయిన తర్వాత వాళ్ళు కూడా నాకు చాలా నచ్చేస్తారు మీ అందరికీ కూడా వాళ్ళు ఎక్కడో కూడా తెలియదు అందరికీ సూపర్ కంగ్రాట్స్ అండ్ ఆల్ ది బెస్ట్ ఓ దే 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 ఆర్ ప్లీజ్ గివ్ ఎ హ్యూజ్ రౌండ్ ఆఫ్ ఎప్లస్ టు శేఖర్ సర్స్ టీమ్ అండ్ దెన్ అండ్ దెన్ ఈ సినిమా స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి మూమెంట్ వీ ఎంజాయిడ్ ప్రతి మూమెంట్ వీ ఎంజాయిడ్ అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ భాస్కర్ బట్లు గారు పోయి రా పోయి రాయి రాయి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనిపిస్తున్నకైతే మన లైఫ్లో జరిగే ప్రతి ఇన్సిడెంట్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్సిడెంట్ దట్ హ్యాపెన్స్ ఇన్ అ లైఫ్ వెదర్ ఇట్స్ గుడ్ ఆర్ బ్యాడ్ ఈస్ డెఫినెట్లీ గోన్ టు టీచర్స్ సంథింగ్ ఇన్ లైఫ్ అండ్ ఇట్స్ డెఫినెట్లీ గో న్ టు గివ్ అస్ సమ్థింగ్ గుడ్ నేను వెన్ ఐ లాస్ట్ మై డాడ్ వన్ ఆఫ్ మై అంకిల్స్ హీ గిఫ్టెడ్ వన్ కొటేషన్ ఫ్రమ్ భగవద్గీత అందులో పుట్టినవాడు గిట్టక తప్పదు గిట్టిన వాడు పుట్టక తప్పదు అని రాస్తుంది అప్పుడు నాకు దాని మీనింగ్ అర్థం కల అంటే పుట్టిన ప్రతి ఒకడు ద వన్ హూ ఇస్ బోర్న్ హ్యాస్ టు డై మస్ట్ డై ద వన్ హూ వన్ హూ డైస్ మస్ట్ బీ బోర్న్ అగైన్ సో దీస్ వాస్ అ క్యాప్షన్ గేమ్ మీ దట్ స్టేడ్ విత్ మీ అండ్ సీ ద జర్నీ వెన్ ఐఎమ్ డూయింగ్ దిస్ మూవీ హీ సెడ్ దర్ ఇస్ అ సాంగ్ టు సెలబ్రేట్ డెత్ సో అక్కడ ఐ అప్లై దట్ లైన్ పోయిరా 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 రాయి రామ్ మా అంటే యుల్ గో బట్ యుల్ కమ్ బ్యాక్ ఇన్ అనదర్ అదర్ ఫార్మ్ టు హ్యావ్ ఎ బెటర్ ఫార్మ్ ఆఫ్ లైఫ్ సో ఆ జర్నీ అది ఈ సాంగ్కి యూజ్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది సో థ్యాంక్స్ టు శేఖర్ గారు ఫర్ గివింగ్ సచ్ బ్యూటిఫుల్ సిచ్యువేషన్ అలాగే మా నేషనల్ క్రష్ రష్మిక గారు రష్మిక యూ డిడ్ ఎ గ్రేట్ జాబ్ యాజ్ ఆల్వేస్ ఐ థింక్ వి హెవ్ ఆల్రెడీ వర్క్డ్ ఆన్ సో మెనీ ఫిల్మ్స్ టుగెదర్ సో ఐ థింక్ ఈచ్ అండ్ ఎవ్రీ Uh, every other film when I do, I'll be seeing her on the screen, <laughs> background score just not true. So like that, Rashmi and my family Like I think Rashmi has become our studio family because you're always there on our studio screen in some of the other form. <laughs> so you did a great job. In Chennai, you said it's a small character. It's not a small character and a in the full movie on because we are going on playing background score for you. So you're there throughout the movie. You did a great job, uh, Rashmi. I think this is one of uh, this one, This is a very very different character that you did in this movie. So it's really amazing. అండ్ బిఫోర్ ఐ మి వాట్ ద నెక్స్ట్ ఐ ఆల్సో వుడ్ లైక్ టు థ్యాంక్ మా మిగతా లిరిక్ రైటర్స్ ఎస్పెషలీ తమిళ్లో రాసిన వివేక గారు లిరిక్స్ రాసిన వివేక గారు దాని తర్వాత హిందీలో రాసిన రఖీబాలం గారు అండ్ ఆల్ ది అదర్ లాంగ్వేజ్ అందరికీ నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను అండ్ నా కమింగ్ టు కుబేరా ధనుష్ గారు ధనుష్ సార్ ఐ ఆల్రెడీ టోల్డ్ యువ్ హ్యూజ్ ఆన్ ఫ్రమ్ హైదరాబాద్ టు ధనుష్ సార్ యా ఇది ఐ టోల్ ఎమ్ సార్ మూవీ సూపర్ ఫంటాస్టిగా వచ్చింది అండ్ ఎవ్రీ సీన్ వెన్ యూడ్ ఇన్ ది బ్యాక్గ్రౌండ్ స్కోర్ మైన్యూట్ ఎక్స్ప్రెషన్ నుంచి వి ఎంజాయ్ ఇట్ సార్ అండ్ ఐ థింక్ దిస్ వన్ ఆఫ్ యూర్ వన్ ఆఫ్ డెఫినెట్లీ వన్ ఆఫ్ యువర్ బెస్టెస్ట్ పెర్ఫార్మెన్సెస్ దాట్ హెస్ సలీ శేఖర్ సార్ నో డౌట్ హీ డిడ్ వన్ ఆఫ్ హిస్ బెస్టెడ్ పెర్ఫార్మెన్సెస్ ఇన్ దిస్ మూవీ అంటే యూ హ్యావ్ డన్ సో మెనీ మూవీస్ విచ్ యూనో విత్ ఇన్ విచ్ విట్నెస్ యువర్ అమేజింగ్ పెర్ఫార్మెన్సెస్ బట్ వై వైఎమ్ టాకింగ్ అబౌట్ దిస్ ఇస్ ఈ సినిమా యాక్చువల్గా ఒక కొత్త యాక్టర్ unknown actor to Chia character. Because then you can then there is no image to a, to a beggar character. Generally I think that's how so having making this film with a star who has an image, it's actually impossible. But the way I don't know how you uh, thought of it, but the thing is, I'm more thrilled about how you played it, sir. బికాస్ ఇరేజింగ్ ఆల్ యూమ్ బికాస్ యూ డీడ్ మాస్ ఫిల్మ్స్ యూ డీట్ లవ్ ఫిల్మ్ దాట్ ఫిల్మ్ దిస్ ఫిల్మ్ కామెడీ ఫిల్మ్ అన్ని చేసి ఒక ఇమేజ్ ఉన్న స్టార్ ఇరేజింగ్ ఆల్ దట్ అండ్ స్టార్టింగ్ ఫ్రమ్ ఒక బగ్గర గారు మ్యాటర్ కదా అండ్ ద వే ద జర్నీ ఇన్ ద ఫిల్మ్ ఈస్ బ్యూటిఫుల్లీ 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 మేడ్ అండ్ యూ మేడ్ ఇట్ లైక్ ఆఫ్టర్ ఫస్ట్ సీన్ ఫస్ట్ సీన్ ఐజ్ లైక్ వి గోట్ సర్ప్రైజ్ అండ్ ఆఫ్టర్ దట్ వి ఫోట్ దట్ ఇట్ ఈస్ అన్ యాక్టర్ so సో బ్రిలియన్స్ యూడ్ హీస్ అవ్యూజన్ ఆఫ్ ఎప్లస్ ఫర్ దిస్ పర్ఫార్మెన్స్ ఎస్ అండ్ ఇంకోళ్ళ గురించి మాట్లాడే ముందు నాకు ఇంకో ముందు గురించి మాట్లాడేది ద వే డైరెక్టర్స్ షోస్ ద క్యారెక్టర్స్ అంటే నేను క్యారెక్టర్స్ రివీల్ చేయకూడదు బట్ ఖేలు అని క్యారెక్టర్ ఉంటాడు ఖుష్బు అని ఒక క్యారెక్టర్ దాని తర్వాత దిబ్్యా అని క్యారెక్టర్ ఆల్ దింక్ సీ దియా దివ్యా స్టాండప్ అండ్ వేవ్ టు దెబ్ ఓయా దివ్యా దట్స్ ఏ క్యారెక్టర్ కాల్ దిబ్ అండ్ ఖేలు ఇస్ హియా కెలు ప్లీజ్ వేవ్ టు దెమ్ మళ్ళీ బికాస్ ఆఫ్టర్ దిస్ ఫిల్మ్ ది వాల్ బీ టేకింగ్ సెల్ఫీస్ అండ్ పిక్చర్స్ విత్ యూ మ్యాన్ యుంట్ మూవ్ లైక్ దిస్ ఓకే సో ఇలా ఒక్కొక్క ఐ డోంట్ ఇఫ్ ఖుష్బు ఈస్ ఇయర్ ఓ సారీ ఐక్ ఖుష్బు ప్లీజ్ వేవ్ టు దెమ్ అరే అమ్మాయి రా బాబు కొట్ అండ్ ఎక్కువ క్లాప్స్ ఓకే సో ది ఆల్ డీన్ గ్రేట్ జాబ్ ఆన్ ద ఫిల్మ్ సో ఐమ్ సో థ్రిల్ దట్ శర్ సార్ యుక్చువల్లీ గేవ్ లైఫ్ టు ఆల్ ఆఫ్ దెమ్ సో దాట్స్ అ బ్యూటిఫుల్ థింగ్ అండ్ ఎ లెజెండ్ తోటతరణి గారు సార్ ఇట్స్ ఆల్వేస్ మాకేంటే ఇట్స్ ఎ బ్లెస్సింగ్ ఈవెన్ టు నో యూ నేను బాగా బుడ్డోడుగా ఉన్నప్పుడు ఒకసారి డాడీ ఏదో షూటింగ్ సెట్కి తీసుకొచ్చారు అడవన్ రిమో బాయ్ అండ్ ఐ వాజ్ అ వెరీ స్మాల్ బాయ్ ఒక పెద్ద బిల్డింగ్ ఉంది డాడీ ఏంటి బిల్డింగ్ ఎంత పెద్ద ఉందంటే ఇలా రారా అని వెనక్కి తీసుకెళ్లారు వెనక్కి తీసుకెళ్ళి బిల్డింగ్ అనికెళ్ళి ఏం లేదు ఓన్లీ కార్డ్బోర్డ్స్ అండ్ పెద్ద పెద్ద సపోర్ట్స్ నాకు షాక్ అండి దట్ వాజ్ ఫస్ట్ టైమ్ ఐ ఎవర్సో ఏ బిల్డింగ్ దట్ హ్యాడ్ నథింగ్ బిహైండ్ ఇదేంటి ఎలా ఉందంటే దెన్ హీ ఎక్స్ప్లెయిన్ బట్ ఎలా అంటే అప్పుడు అప్పుడు హీ షోడ్ మీ తోటధర్ని గారు అండ్ సార్ హీస్ ద మ్యాన్ హీస్ ద మ్యాన్ బిహైండ్ ఆల్ ది ఈస్ ద లెజెండ్ అని చెప్పి హిటోల్ డబట్ దట్ ఈ స్టిల్ ఇన్ మై మైండ్ యాజ్ ఫ్రెష్ వర్డ్స్ సర్ అండ్ ఇప్పటికీ కూడా యువర్ అన్ అన్బీటబుల్ లెజెండ్ హూ స్టాండ్స్ టాలర్ దెన్ ద టాలెస్ట్ బిల్డింగ్ యూ హెవ్ హన్స్ట్రక్టెడ్ సో ప్లీజ్ గివ్ ఎ హ్యూజ్ అండ్ ఆఫ్ ఎప్లస్ తోటధర్ణి గారు ఎందుకంటే ఇలా ఎప్పుడు కూడా ఐ టెల్ యూ సంథింగ్ ఎస్పెషలీ టూ పీపుల్ ఆర్ అన్సంగ్ ఐ మీన్ నాట్ సమ్మన్ లైక్ తోడతాను గారు బికాస్ హోల్ వరల్డ్ నోస్ ఇం బట్ ఆర్ట్ డైరెక్టర్స్ అండ్ కంప్యూటర్ గ్రాఫిక్స్ చేసేవాళ్ళు ఎంత తెలుసా వాళ్ళ పని ఇది గ్రాఫిక్స్ బాగుందే ఆర్ట్ డైరెక్షన్ బాగుందే అని మనకి అది ఆర్ట్ డెరెక్షన్ గ్రాఫిక్స్ అని తెలిసినట్టే వాళ్ళు బ్యాడ్గా చేసినట్టు అది గ్రాఫిక్స్ ఆర్ డెరెక్షన్ తెలియకపోతే ఫ్యాంటాస్టిక్గా చేసినట్టు సో వాళ్ళ ఫ్యాంటాస్టిక్ జాబ్ మనకి తెలియదు మాట సో ఈ సినిమాలో ఎక్కడ మీకు ఆర్ డైరెక్షన్ ఉన్నట్టు తెలియదు అందుకని వాట్ వి షూ డూ వన్స్ అగైన్ గివ్ హెమ్ హ్యూచర్ నాట్ ఓన్లీ టు తోడతన్న గారు టు ఆల్ ది ఫెంటాస్టిక్ ఆర్ట్ డైరెక్టర్స్ హూ మేక్ ద విజన్ ఆఫ్ ది డైరెక్టర్ సో ట్రూ అండ్ సో న్యాచురల్ ఆన్ ది స్క్రీన్ అండ్ ఆల్సో ద కంప్యూటర్ గ్రాఫిక్స్ గైస్ వాళ్ళొక సమ్ హండ్రెడ్ ఆర్ టూ హండ్రెడ్ పీపుల్ వర్క్ లేటెస్ట్ క్లాప్ ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ దెమ్ ఈ సినిమాలో మీరు అనుకుంటారు కదా బట్ ద యూస్ లాట్ ఆఫ్ సిజీ సో బ్యూటిఫుల్లీ డన్ అండ్ శేఖర్ సర్ వాజ్ ఎక్స్ప్లెయిన్ ఐ థింగ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ షార్ట్స్ ఆఫ్ సంథింగ్ యూస్ వావ్ సో యూ ఓనీ మై నో మాట సో వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండ్ నౌ కమింగ్ టు కే ఐ కింగ్ మసల్స్ ప్లస్ మనస్సు ఉన్న మగడం లేని కింగ్ సో దీస్ లైన్స్ ఆర్ సో ట్రూ టు యూ సార్ అండ్ ఐఎమ్ సో గ్లాడ్ దట్ ఐ మేడ్ దిస్ సాంగ్ ఫర్ యూ అండ్ దే కాల్ యూ కింగ్ నాగార్జున ఐఎమ్ సో గ్లాడ్ దట్ ఐ మేడ్ ద సాంగ్ కింగ్ సో దట్ ఈస్ ఒక వి ఒక బంధం సార్ ఇది సో థ్యాంక్ యూ నాగార్జున సార్ ఈ క్యారెక్టర్ మీరు చేస్తుండకపోతే ఇంకెవరితో ఆయన తీసుకుంటారో మాకు కూడా ఆలోచించలేకపోతాం సో అంత రాయల్గా అంత బిలీవబుల్గా అంత మీరు నమ్మారు క్యారెక్టర్ని సో స్టార్ట్ టు అండ్ ద వే ప్రొట్రేడ్ అండ్ ఇట్ ఇట్ ఇస్ బ్యూటిఫుల్ సార్ ఐ థింక్ ద స్టార్కాస్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఈజ్ అమేజింగ్ రష్మికా గారు కానీ నాగార్జున సార్ కానీ అండ్ ధనుష్ గారు కానీ యూ ఐ మీన్ వి ఆంటీ మెయిన్ ఇమాజిన్ దిస్ విత్ ఎనీ వన్ ఎల్స్ అంత బ్యూటిఫుల్గా యూ వాల్ ఐ ఆమ్ సో Blessed, and I'm so honored that I'm a part of this beautiful film. Thank you all so much. Please watch this film on 20th June. And my producers, Sunil Narangaru, and thanks to Janvi Garu for all the ultimate support. This movie, I think you're all going to love, and this is going to be one of the biggest blockbusters. Thank you. Thank you, guys. Thanks a lot. Thanks a lot. Thank you, Thank you Devi Garu, for always spreading. Undy. ముందుగా ఈ సినిమాకి హీరో హీరోయిన్ ఇంకా ఎంత పెద్ద ఇది అయినా సరే ఇద్దరే ఇద్దరు దీనికి ఒకటి ఫనీ నర్సెట్టి మా డైరెక్టరు అలాగే అనంతిక మిగతా వాళ్ళు కూడా ఇంపార్టెంట్ వాళ్ళు ఉన్నారు కానీ వీళ్ళిద్దరు టూ బిగ్గెస్ట్ పిల్లర్స్ ఫర్ దిస్ ఫిలిం అలాగే ఫనీ విజన్ కానీ అతను వర్కింగ్ స్టైల్ కానీ లిటరల్గా ఫనీ కోసం ఒక టూ త్రీ ఇయర్స్ మేమైతే ఫణీతో చేయాలని ఎంతో ఇంట్రెస్ట్ ఉండేది ఫైనల్గా తను కూడా మాతో చేయటం కంఫర్టబుల్గా ఉండటం వల్ల ఈ సినిమా ఇలా జరగటం జరిగింది అలాగే ఇంకా దీంట్లో చేసిన రవి కానీ ఇంకో మా హను హను కానీ వీళ్ళిద్దరూ ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేశారు సినిమా విజువల్గా దిరిపోయింది అలాగే చాలా ఎమోషనల్ కంటెంట్ చెప్పాడు డెఫినెట్గా ఫనీ ఈ ఈ ప్రయత్నం డెఫినెట్గా సక్సెస్ అవుతుందని అందరం టోటల్ టీమ్ మెంబర్స్ అందరం బలంగా నమ్ముతున్నాం అలాగే మా డిఓపి విశ్వనాథ్ రెడ్డి గారు నిన్నే మా తెలంగాణ దీంట్లో బెస్ట్ సినిమాటోగ్రఫర్ అవార్డు తీసుకున్నారు ఎడిటర్ శశాంక్ అలాగే మాస్టర్ అంజీ మాస్టర్ అందరూ ప్రతి ఒక్కళ్ళు పేరు పేరిన స్వరాజ్ గారు అందరూ అందరి పేరు పేరిన కృతజ్ఞతలు ఈ సినిమా మీరు మీ బెస్ట్ పెర్ఫార్మెన్స్ మీ బెస్ట్ టాలెంట్ని బయటికి ఇచ్చినందుకు అలాగే అందరికీ చాలా డెబ్యూటెంట్స్ ఉన్నారు అందరికి చాలా బ్రైటెస్ట్ ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అలాగే అనంతిక షియాజ్ వర్క్ ట్రై అసలు మామూలుగా చెప్పటాక లేదు ఎగ్జామ్స్ ఉన్నాయి ఎగ్జామ్స్ ఫస్ట్ ఇనీషియల్గా సినిమా బిగేటప్పుడు ఎగ్జామ్స్ ఈ లోపల ట్రైనింగ్ అని చెప్పి వర్క్షాప్లని హైదరాబాద్లో ఉండి వాళ్ళ మదర్తో తను ఇక్కడ హైదరాబాద్లో ఉండి ఒక టూ త్రీ మంత్స్ గడిపి వెళ్ళి ప్లస్ టూ ఎగ్జామినేషన్స్ ఇవన్నీ రాసుకుని కేరళ వెళ్ళి ఎగ్జామ్స్ ఫినిష్ అయినాక ఆ తర్వాత షూట్ జాయిన్ అయింది అలాగే చాలా చాలా హార్డ్ వర్క్ చేసింది తను తను ఈ ఫనీకి తగ్గట్టు ఎన్ ఎంతో కాలం అన్వేషించాడు ఈ క్యారెక్టర్ కోసం క్లాసికల్ డ్యాన్స్ యాజ్ వెల్ యాజ్ మార్షల్ ఆర్ట్స్ వచ్చున్న అమ్మాయే కావాలి అని ఇండియా మొత్తం ఎదిగితే ఒకే ఒక పిల్ల ఉంది తనే అనంతిక దాంతోపాటు తన పర్ఫార్మెన్స్ కానీ ఎక్స్ప్రెషన్ కానీ ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ డెఫినెట్గా అందరికీ ఈ సినిమా బాగా నచ్చుతుందని మెయిన్ థింగ్ ఈ సినిమా గురించి ఏమన్నా చెప్పండి అంటే ఏ జర్నీ ఆఫ్ ఏ గర్ల్ ఒక టీనేజర్ ఒక సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి అక్కడి నుంచి ఒక ఏళ్ళు ఎనిమిది వసంతాలు పాతికేళ్ల దాకా ఒక అమ్మాయి జీవితమే మన మన ఈ ఎనిమిది వసంతాలు సినిమా అలాగే ఇక ఫనీ గురించి చెప్పాలంటే బ్యూటిఫుల్ లొకేల్స్ వారణాసి ఆగ్రా ఊటీ కాశ్మీర్ హైదరాబాద్ అన్ని ఇలాంటి ఫైవ్ డిఫరెంట్ ప్లేసెస్లో బ్రహ్మాండంగా హండ్రెడ్ డేస్ షూట్ చేసి ఎక్స్ట్రాడినరీ విజువల్స్తో బ్రహ్మాండమైన సినిమా అందించాడు అలాగే జూన్ ట్వంటీ ఎయిత్న ఎవ్రీ వన్ వాచ్ దిస్ ఫిలిం ఇన్ థియేటర్స్ మీ అందరికి చాలా బాగా నచ్చుతుందని మేము మనస్ఫూర్తిగా అందరం అనుకుంటున్నాం డెఫినెట్గా వీల్ ఆల్ సెలబ్రేట్ దిస్ సక్సెస్ మీట్ అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ ఇషాం గారు ఎప్పుడు ఫస్ట్ మాకు ఖుషి చేశారు ఎక్స్ట్రాడనరీ సౌండ్ ఇచ్చారు ఎక్స్ట్రాడనరీ సాంగ్స్ ఇచ్చారు అలాగే ఈ సినిమా కూడా మీరందరూ చాలా పెద్దగా అప్రిషియేట్ చేస్తారు ఇషాం వర్క్ని అలాగే థ్యాంక్స్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆల్ ద క్యాస్ట్ అండ్ క్రూ హు ఆల్ లిటరలీ గేవ్ దేర్ హండ్రెడ్ పర్సెంట్ టు దిస్ ఫిలిం థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ వెరీ వెరీ మచ్ సార్ మీకు కూడా గదర్ అవార్డ్స్కి హార్టీ అండి థ్యాంక్ యూ అండి యూ మచ్